పిన్ని గారు, పిన్ని గారు.
ఏంటమ్మాయి?
ఏంటి ఆ పంకజం మిమ్మల్ని ఎక్కడికో రమ్మందంట?
అదే, పంకజం కొత్త కారు కొనుక్కుందంట. కొత్త కారులో ఫస్ట్ రైడ్ కి మీరే రావాలని నన్ను పిలిచిందమ్మా.
అమ్మ పంకజం, పిన్ని గారిని బాగా బుట్టలు వేసుకుందామని చూస్తున్నావు కదా, నీ సంగతి చెప్తా. అదంతా ఏం కుదరదు పిన్ని గారు. ఫస్ట్ మీరు నా కారే ఎక్కాలి, తర్వాతే ఆ పంకజం కారు ఎక్కాలి.
అయ్యో, నీకు కార్ డ్రైవింగ్ వచ్చా? నాకు తెలియనే లేదు. ఎప్పుడు నేర్చుకున్నావేంటి?
అయ్యో, మీకు తెలియదు కాదు, నాకు వచ్చు డ్రైవింగ్. బండి తోలట్లేదేంటి?
సరే కానీ ఫస్ట్ నీ కారే ఎక్కుతా.
రెడీయా పిన్ని గారు? సీట్ బెల్ట్ పెట్టుకోండి పిన్ని గారు.
ఎందుకమ్మా, దగ్గరేగా.
సరే. అయ్యయ్యో, ఏంటి పిన్ని గారు, మీకు కారు వాసన పడదని ముందులా చెప్పొచ్చు కదా. భలే వాళ్ళు.
నా కారు పడవపోవడం ఏంటి తల్లి, నువ్వు వేసే సడన్ బ్రేకులకి నా పేగులన్నీ బయటకు వచ్చేసి.